హలో అండి, ఎలా ఉన్నారు? ఇంకా నిన్న నాగుల చవితి కదా, ఇంకా మొన్న నేను సజ్జలు నానబెట్టుకున్నాను గురువారం నైటు. ఇంకా అవి శుక్రవారం పొద్దున్నే ఇంకా శుభ్రంగా కడిగేసి ఇసుక రాళ్ళు లేకుండా ఇంకా గాలిచ్చి ఇలా కాటన్ క్లాత్లో మూట కట్టి పక్కకు పెట్టుకున్నాను. ఇంకా శనివారం పొద్దున్నే తీసి చూశాను, ఇంకా కొద్దిగా లైట్గా మొలకలు వచ్చాయి. బయట వానలు పడుతున్నాయి కదా, ఇంకా అందుకని బాగా రాలేదేమో మొలకలు. ఇంకా వచ్చిన కాడికి జాలే అని ఇంక సజ్జలు పక్కకు పెట్టేసి ఇంకా ముందు నైటే బియ్యం నానబెట్టుకున్నాను శుక్రవారం నైటు. ఇంకా బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి పచ్చిపిండి సలిమిడి కావాలి కదా, ఇంకా మా సైడ్ మేమైతే చలిమిడి ఈ సజ్జలతోని పుట్ట దగ్గరికి వెళ్తాము. ఇంకా అంతా జల్లించుకొని మిక్సీ పట్టుకొని ఇంకా బెల్లం, కొబ్బరి, యాలక్కాయలు ఇది కూడా మిక్సీ పట్టేసి ఇంకా బాగా పిండిలో కలిపేసాను. చలిమిడి రెడీ అయిపోయింది. ఇంకా సజ్జలు చలిమిడి తీసుకొని ఇంక పుట్ట దగ్గరికి.